హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజైతే ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. ముందుగా నా వీడియో చేసే వాళ్ళందరూ కూడా మీకు నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే ఒక లైక్ కొట్టండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, సోషల్ మీడియా గొప్పదా, అర్జీ గొప్పదా? ఏంటది మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియా గొప్పదా, అర్జీ గొప్పదా? అసలు ఇప్పుడు సోషల్ మీడియా ఏంది, అర్జీ ఏంది అనుకుంటున్నారా? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు పనులకు సంబంధించి అటు ప్రజలకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, అలానే ఎవరన్నా ఉద్యోగస్తులకు కానీ, యువతకు కానీ, చిన్నారులకు కానీ, అనాథలకు కానీ, ఎవరికైనా సరే ఈ కూటమి ప్రభుత్వంలో అర్జీ కంటే గొప్పగా సోషల్ మీడియాకే పని అవుతుందని చెప్పేసి అయితే చాలామంది భావిస్తున్నారు. జరుగుతుంది, మనం కూడా ప్రతిరోజు కూడా చూస్తున్నాం. అసలుకి ఈ సోషల్ మీడియా అంశం ఎందుకు వచ్చింది అనే విషయాన్ని అయితే, ఈ సోషల్ మీడియా అంశం ఎందుకు వచ్చింది అనేది నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఏం జరుగుతుందంటే, గతంలో ఒక రోడ్డు బాగోపోతే అర్జీ రూపంలో అందించేవాళ్ళం సార్. గ్రామస్తులు మొత్తం కూడా వెళ్ళి, లేదా ఆ గ్రామం దగ్గర ఆ రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయడం కానీ, స్థానిక ఎమ్మెల్యేకి అర్జీ ఇవ్వటం కానీ, ఆ ఎంపీకి అర్జీ ఇవ్వటం కానీ, లేకపోతే ఉన్నత నాయకుల ద్వారా సంబంధించి వాళ్ళ సంబంధిత నాయకులకు సంబంధించి అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ చాలా వరకు పనులు జరిగే కావు. కానీ ఈరోజు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఈరోజు ఖచ్చితంగా చిన్నపిల్లలు చూడండి, చాలా వరకు సార్ మాకు రోడ్డు బాగలేదు, సార్ మేము బురదలో నడుస్తున్నాం, మా పరిస్థితి బాగలేదు, స్కూల్కి వెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంది అని ఒక వీడియో పెట్టారు. 2 రోజుల్లో అయిపోయింది. ఒక కానిస్టేబుల్కి సంబంధించిన అంశంలో భాగంగా అది కూడా ఒక సమావేశం అనుకుంటా. ఆ సమావేశంలో కూడా సేమ్ ఇలానే సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు ఈ విషయం కూడా, రోడ్డు బాగలేదని. అనాథలు సార్ మాకు చాలా వరకు మా తల్లిదండ్రులు చనిపోయారు సార్, మా పరిస్థితి బాగలేదంటే అది కూడా సోషల్ మీడియాని. సార్ మాకు మంచినీళ్ళు లేవు సార్, మాకు మా గ్రామంలో మంచినీటి వ్యవస్థ అసలు బాగాలేదండి, పైప్ లైన్ ఉంది కానీ వాటర్ రావటం లేదండి అని చెప్పేసి ఇలా ఎన్నో సమస్యలు. సార్ ఉన్నత చదువుల విషయంలో భాగంగా సార్ మాకు అనాథలం అండి సార్, ఇట్లా ప్రతి అంశం కూడా ఈరోజు సోషల్ మీడియా ద్వారా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలానే నారా లోకేష్ గారికి, మంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే ప్రతిరోజు కూడా ఏదో ఒక సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో అయితే పోస్ట్ అవుతూనే ఉంది ప్రతిరోజు కూడా. ఈ పోస్ట్ అయిన వీడియోలు 100కి 99% అయితే చాలా వరకు సక్సెస్ అవుతున్నాయి. వారి సమస్యలు అయితే తీర్చుకుంటున్నారు ప్రజలు కానీ, విద్య చెప్పా కదా ప్రతి ఒక్కరు కూడా. కానీ మరి అర్జీకి ఎందుకు అంత పవర్ తగ్గింది అనేది మనం మాట్లాడుకుంటే, అర్జీకి అంటే కూడా మనం ఇచ్చే నలుగురిలో మనమే ఉండి అక్కడ అర్జీ ఇస్తే అది ఎవరో చూడరు. కానీ సోషల్ మీడియా ఏం చేస్తుందంటే ఈరోజు ఒక యూట్యూబ్ కానీ, ఒక ట్విట్టర్ కానీ, ఒక ఫేస్బుక్ కానీ, ఒక ఇన్స్టాగ్రామ్ కానీ, చాలా బొచ్చెడు యాప్స్ వచ్చినాయి ఈరోజు. ఈ యాప్స్ మొత్తాన్ని కూడా ఈ యాప్స్లో మొత్తం కూడా పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి సంబంధించి కొన్ని లక్షల మంది చూస్తున్నారు ఈ వీడియోలని. వాళ్ళు పెట్టే సమస్యలు ఏం చేస్తున్నారంటే ముందు ప్రభుత్వం కంటే ప్రజలు చూస్తున్నారు. ప్రజలు చూసి బాధపడుతున్నారు, అరే బాబు ఏమో ఈ వాళ్ళకి రోడ్డు లేదంట అని చెప్పేసి బాధపడుతున్నారు. ఈ బాధపడే అంశాన్ని ముందు ఎవరు తెలుస్తుంది? ప్రజలకు తెలుస్తుంది. ప్రజలకు తెలిసిందంటే ఏమైతే ప్రభుత్వం ఖచ్చితంగా పట్టించుకుంటుంది. ప్రజలకు సంబంధించి ఖచ్చితంగా తెలిసిందంటే ఈ సమస్య ఉందని పరిష్కరించాలని చెప్పేసి ప్రజలు కూడా కామెంట్స్ చేయడం, లైక్స్ చేయడం, వాళ్ళు కూడా షేర్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం దాన్ని ఖచ్చితంగా స్పందించాల్సి వస్తుంది. దేనికి? ఈ సోషల్ మీడియాకి. సోషల్ మీడియాకు ఉన్న పవర్ ఇప్పుడు దేనికి లేదని చెప్పుకోవచ్చు. ప్రభుత్వాలు గజగజలాడుతున్నాయి ప్రతి అంశంలో కూడా. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే దానివల్ల నెగిటివ్ కామెంట్స్ పడుతున్నాయి, అలానే పాజిటివ్ కామెంట్స్ పడుతున్నాయి, ప్రతి ఒక్కటి కూడా పడుతుంది. కానీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సమస్య అనేది పరిష్కారం అవుతుంది ప్రజలకు సంబంధించి. అందుకే సోషల్ మీడియాకి సంబంధించి ఈరోజు మంచి పవర్ ఉందని చెప్పుకోవచ్చు. మర్చిపోవద్దు, ప్రజలకు సంబంధించి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సోషల్ మీడియాకు ఉన్న పవరు ఈరోజు ఎక్కడా లేదు. ప్రతి సమస్య పరిష్కారం అవుతుంది. అందుకనే నేను ఏమంటానంటే ప్రజలకు సంబంధించి అర్జీ గొప్పదా, దీనికి సంబంధించి సోషల్ మీడియా గొప్పదా అని మిమ్మల్ని అడిగింది క్వశ్చన్. అందుకే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, ఎందుకు ఈ సోషల్ మీడియా ద్వారానే ఈ సమస్యలు అయితే పరిష్కారం అవుతున్నాయి, ఎందుకు అర్జీల ద్వారా పరిష్కారం కావట్లేదు అనేది కూడా ప్రజలకు తెలియాలి ఖచ్చితంగా. ప్రతి ప్రభుత్వం కూడా ఎన్నో అంటే గ్రీవెన్స్ అని ఇలా ఎన్నో పెడుతున్నారు. కానీ ఎన్ని గ్రీవెన్స్లో సంబంధించి ఎన్ని పరిష్కారం అయ్యాయి చెప్పండి? ఇప్పటికి ఎన్ని పరిష్కారం అయ్యాయి? ఇంకా గ్రీవెన్స్లు నడుస్తూనే ఉన్నాయి. ఎన్ని సమస్యలు ఉంటాయి ఇప్పుడు? ఎన్ని సమస్యలు ఉంటాయి? గ్రీవెన్స్లో పెట్టిన కాడ నుంచి పరిష్కారం అవుతున్నాయి, కొన్ని అయ్యాయి, కొన్ని అవుతున్నాయి, కొన్ని కావటం లేదు. కానీ సోషల్ మీడియాకు ఉన్న పవర్ ఏం చేస్తుందండి ఈరోజు? అదే సోషల్ మీడియాలోకి వచ్చి అయితే ఈ గ్రీవెన్స్లో పెట్టే పరిష్కార ఈ సమస్యలను మనం ఎవరికి చెప్పుకోలేని సమస్యలను కూడా ఈ సోషల్ మీడియా ద్వారా పెట్టడం వల్ల అవుతుందంటే వాటికి పరిష్కారం దొరుకుతుంది. నేను గ్రీవెన్స్ని తప్పు పట్టడం లేదు, ఎక్కడ కూడా గ్రీవెన్స్ గురించి తప్పుగా మాట్లాడట్లేదు. పరిష్కారం కొన్ని అవుతున్నాయి. కానీ సోషల్ మీడియాకు ఎందుకు అంత పవర్ ఉందో నాకు అర్థం కావట్లేదు అంటున్నా. అర్జీకి ఉన్న పవరు ఈరోజు సోషల్ మీడియాకు ఎందుకు అంతగా పెరిగింది? ప్రజలు ఎందుకు సోషల్ మీడియాని నమ్ముకుంటున్నారు? అర్జీల కంటే కూడా సోషల్ మీడియాని ఎందుకు నమ్ముకుంటున్నారు? ఇది ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రజలు సోషల్ మీడియాకి వస్తున్నారు అంటే ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో పెట్టేస్తే పరిష్కారం దొరికిద్దని. కానీ అర్జీకి వాళ్ళు అంత దాన్ని ఏమంటారు, అర్జీకి సంబంధించి అంతా వాళ్ళు గొప్పగా చూడట్ల ఆ అంశాన్ని, అది పరిష్కారం దొరికిద్దని. అందుకనే ప్రభుత్వాలు ఆలోచించాలి, మనం అర్జీ ద్వారా పరిష్కరించాలా, సోషల్ మీడియా ద్వారా పరిష్కరించాలా, దేని ద్వారా మనం పరిష్కరించాలి? ఈ అంశాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం అయితే గమనించుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ సోషల్ మీడియా ద్వారా అయితే మనం పరిష్కరించలేము, కొన్ని అర్జీల రూపంలో కూడా పరిష్కరించాల్సి వస్తుంటుంది. కావున ఈ అర్జీ గొప్పదా, ఈ సోషల్ మీడియా గొప్పదా అనేది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ప్రజలారా. ఖచ్చితంగా మర్చిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చితేనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. 100 సార్లు చెప్తా, నా వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మీరు చేయొద్దు. Thank you. Me Karthik Ungarala.